ఏంటయ్యా ఇన్స్పెక్టర్, ఎన్ని రోజులైంది? 9 రోజులైంది మా అమ్మాయి కనిపించకుండాని. ఇప్పటి వరకు ఏ వార్త చెప్పలేదు. ఇంటిని బాధ తిండి తిప్పలు లేకుండా పడున్నారయ్యా. అర్థం చేసుకోండి మా కడుపు మంటని. ఎన్ని రోజులు ఆడపిల్ల ఇంట్లో లేదంటే నలుగురు ఏమంటారయ్యా? మీకు అధికారులు మాటలు పడతాయి, డబ్బు వాళ్ళు చూస్తారు, మాలాంటి మధ్యతరగతి వాళ్ళు పట్టించుకోరేంటయ్యా మీరు? మీకు దండం పెడతానయ్యా, మా ఉసురు పోసుకోకండి అయ్యా, బిడ్డలు ఉన్నవాళ్ళు మీరుని.
ఆగండమ్మా ఒక్క నిమిషం. మీ ఒక్క పిల్లనే మీరు చూసుకోలేకపోతున్నారు, ఊళ్ళో పిల్లలందరినీ మేము ఎలా చూసుకోగలుగుతున్నాం? మీరు మాకు సహకరించాలమ్మా, సహకరించండి మాకు కాస్త. మాకు ఎన్ని ఒత్తిళ్ళు, దొమ్మీలు, దోపిడీలు, మీటింగ్లని, నాయకుల సంరక్షణని, ఇవన్నీ చూసుకోవాలి. మాకు సరైన స్టాఫ్ కూడా లేదు. అమ్మా, మేము కూడా ఓ తల్లి బిడ్డలమే కదా. ఇంతకీ మీ అమ్మాయి దొరికింది, స్టేషన్లో ఉంది. మీరు వచ్చి ఫార్మాలిటీస్ అది పూర్తి చేసి మీ అమ్మాయిని తీసుకెళ్ళండి. ఈ విషయం చెప్దామనే డ్యూటీ సెలవులో ఉన్నా కూడా మీ ఇంటికి వచ్చాను. మీరు ఏదేదో మాట్లాడుతున్నారు.
బాబు, అందరూ ఇలాగే పనిచేస్తే మాలాంటి వాళ్ళు బిడ్డలందరూ ఇంటికి వచ్చేస్తారయ్యా. చాలా సంతోషం అయ్యా, చల్లగా నూరేళ్ళు ఉండండి.
ఏం కంగారు పడకమ్మా, ఏం కంగారు.
ఏమండి, పాప దొరికిందంటయ్యా.